Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. మొత్తానికి మాజీ మంత్రి పేర్ని నానిపై కేసు నమోదు. సో ఎందుకు, ఏంటి అనే విషయాలని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి perni nani గత ప్రభుత్వ హయాంలో మామూలు హడావుడి కాదు. ప్రెస్ మీట్ పెట్టారంటే పవన్ కళ్యాణ్ గారినే కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు. సరే, అది పైనుంచి వచ్చిన స్క్రిప్టో లేకపోతే ఆయన స్వతహాగా మాట్లాడేవారో సరే ఏదేమైనా కానీ అవినీతి మరక లేదేమో, అందుగురించి ఆయన ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. అదేంటి, ఓడిపోయిన తర్వాత కూడా వైసీపీ నాయకులు అందరికంటే చాలా యాక్టివ్గా ప్రెస్ మీట్లు పెట్టి విమర్శిస్తూ ఉంది పేర్ని నానినే. సో ఈ క్రమంలో సరే ఆయన ఎటువంటి అవినీతి అక్రమాలు చేయలేదేమో అని చెప్పి చాలామంది భావించారు. తీరా కట్ చేస్తే ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి చిట్టా బయటకు వస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే రైస్ గోడౌన్కి సంబంధించిన దాంట్లో ఆ యొక్క పీడిఎస్ బియ్యం అనేవి మాయమైపోయినాయి అని చెప్పేసి ఏది డిసెంబర్ నాలుగో తేదీన ఆ తనిఖీ జరిగింది. అప్పటి నుంచి ఈ వార్తా కథనాలు వస్తున్న క్రమంలో ఏ వన్గా తన సతీమణి అయినటువంటి పేర్ని జయసుధ తనని ఆ జాబితాలో చేర్చటం, సో మొత్తం కర్త కర్మ క్రియ అంతా కూడా పేర్ని నాని గారే వెనకాల ఉండి నడిపించారు అని చెప్పేసి వార్తా కథనాలు రావటం. అయితే ఇప్పటి వరకు కూడా ఆయన పైన కేసు అయితే నమోదవ్వలేదు. సో ఈరోజు ఆయన పైన కేసు నమోదైనట్లుగా సమాచారం. ఆయన ఇప్పుడు ఏ సిక్స్గా నిందితుల జాబిలా జాబితాలో చేర్చడం జరిగింది. సో ఒకసారి ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఏ వన్ నుంచి ఏ సిక్స్ దాకా ఎవరెవరు ఉన్నారు అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఏ వన్గా పేర్ని జయసుధ అంటే perni nani గారి సతీమణి, అలాగే గోడౌన్ మేనేజర్ అయినటువంటి మానస తేజ ఆయన ఏ టూ, పౌర సరఫరాల శాఖకు సంబంధించి అసిస్టెంట్ మేనేజర్గా ఉన్నటువంటి కోటిరెడ్డి ఆయన వచ్చేసి ఏ త్రీ, రైస్ మిల్ యజమాని అయినటువంటి బొర్రా ఆంజనేయులు ఆయన ఏ ఫోర్, లారీ డ్రైవర్ అయినటువంటి బోట్ల మంగరాజు ఈయన ఏ ఫైవ్, ఇప్పుడు తాజాగా ఏ సిక్స్గా మాజీ మంత్రి perni nani గారి పేరుని చేర్చడం జరిగింది. సో ఈ క్రమంలో perni nani గారు ఇప్పుడు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారట, ఎక్కడున్నారో తెలియదు. సో మొత్తానికి ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో సమాచారాన్ని సేకరించి వెలికి తీసి ఆయన్నైతే అదుపులోకి తీసుకోబోతున్నారు అన్నట్లుగా సమాచారం. సో అసలు ఈ విషయం అంతా కూడా ఎలా వెలుగులోకి వచ్చింది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, గతంలో ఏదైతే మూడు వేల చిల్లర గోడౌన్లో గోడౌన్లో ఆ పీడిఎస్ బస్తాల బియ్యం మాయమైపోయినాయి అని చెప్పేసి, ఆ తర్వాత కాదు కాదు నాలుగు వేలు అని చెప్పేసి, ఆ తర్వాత కాదు ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు బస్తాల వరకు మాయమైపోయినాయి అని చెప్పేసి తర్వాత వార్తలు వచ్చాయి. సో ఈ క్రమంలో వారేం చేశారు, ఆ యొక్క సొమ్ము అది ఎంత ఖరీదు చేస్తుంది అని చెప్పేసి డీడీల రూపంలో చెక్కులు అందించడం. సో ఏదైతే కోటి ఎనభై లక్షల రూపాయలు, కోటి డెబ్బై లక్షల రూపాయల సబ్జెక్టు కరెక్షన్ వారైతే డీడీలు ఇవ్వడం జరిగింది. సో ఏదైతే ఈ యొక్క బస్తాలు మాయమైపోయినాయి అని చెప్పేసి అంటే వాళ్ళు ఇమీడియట్గా దానికి మనీ రీఫండ్ చేస్తున్నామని చెప్పేసి కోటి రూపాయలు డీడీ ఒకటి, డెబ్బై లక్షల డీడీ రూపంలో మరొకటి తీసిచ్చారు అని అంటే ఖచ్చితంగా వాళ్లే బాధ్యత వహించారు, అంటే వాళ్లే మాయం చేశారు అనే అనుమానం కూడా వస్తుంది కదా. సో దీనికంటే ముందుగా ఇంకా ఏం జరిగింది అని కనుక మనం కొంచెం లోతుగా పరిశీలిస్తే ఇక్కడ ప్రధానంగా జయసుధా గారికి అయితే ముందస్తు బెయిల్ వచ్చారు, మిగిలిన వారికి మాత్రం బెయిల్ రాలేదు, వాళ్ళు రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే బ్యాంకు ఖాతాల లావాదేవీల్లో సుమారు పాతిక లక్షల నుంచి ముప్పై లక్షల మేర లావాదేవీలు జరిగినాయని చెప్పేసి పోలీసులు గుర్తించారు. సో వీటి ఆధారంగానే మిగిలిన నిందితులను గుర్తించినట్లుగా తెలుస్తుంది. మరోవైపు perni nani కుటుంబంలోని పలువురి ఖాతాలకు కూడా మానస తేజ ఖాతా నుంచి డబ్బులు లక్షల్లో లావాదేవీలు జరిగినాయని చెప్పేసి ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. సో ఇక్కడ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఆ స్టేట్మెంటే చాలా కీలకంగా మారింది ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం. సో ఇక్కడ కక్షపూరిత ధోరణితో వ్యవహరించారా, లేదు నిజంగానే అవినీతి అక్రమాలు చేశారు కాబట్టి వారిపైన కేసు నమోదయ్యిందా, ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే perni nani గారు గతంలో ప్రెస్ మీట్లు పెడతాం కావచ్చు, ఈ మాటల యుద్ధం పవన్ కళ్యాణ్ గారికి perni nani గారికి మధ్య జరిగిన మాటల యుద్ధం ఆధారంగా ఇప్పుడు ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో పవన్ కళ్యాణ్ గారే కావాలని కక్షపూరిత ధోరణితో perni nani గారి పైన ఎలా చేస్తున్నారు అని చెప్పేసి ఆయన గతంలోనే వ్యాఖ్యలు చేశారు. ఆయన గుడివాడ వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది జన సైనికులు చెప్పుల దాడి, రాళ్ల దాడి ఇది జరిగింది. అలాగే మచిలీపట్నంలో తన ఇంటి దగ్గరకే కొంతమంది జన సైనికులు వచ్చేసి అతనికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సో ఈ క్రమంలో perni nani గారు కూడా అప్పుడు ప్రెస్తో మాట్లాడుతూ అన్నారు, ఈ ఉడత ఊపులకి ఎవడో భయపడ్డో అది ఇది అని చెప్పేసి ఆయన అన్నారు. సో అప్పుడు అనుకున్నారనమాట, సో ఈయన ఎక్కడా ఎవరికి భయపడతలేదు, ఏ విషయంలో కూడా తలొగ్గట్లేదు అని అంటే ఖచ్చితంగా ఈయన ఎటువంటి అవినీతి చేయలేదు అని చెప్పేసి అనుకున్నారు. తీరా ఇప్పుడు అసలు విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడు సాక్ష్యాధారాలు ఏమీ లేకుండా కక్షపూరిత ధోరణితోనే వ్యవహరిస్తే పవన్ కళ్యాణ్ గారు ఏడు నెలల దాకా ఎందుకు వెయిట్ చేయాలి? పోనీ ఆరు నెలలు, డిసెంబర్ నాలుగో తేదీన తనిఖీలు జరిగినాయి కాబట్టి ఆరు నెలల పాటు ఎందుకు చేతులు కట్టుకొని ఉంటారు? సో ఖచ్చితంగా ఇక్కడ సాక్ష్యాధారాలు, బ్యాంకు లావాదేవీలు, అసిస్టెంట్ మేనేజర్గా ఉన్నటువంటి ఈ మానస తేజ అతని అకౌంట్ నుంచే కదా సుమారుగా వీళ్ళ అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోయినాయి అని చెప్పేసి పోలీసులే చెప్తున్నారు.
సో ఇక్కడ కోర్టుకు సబ్మిట్ చేసినప్పుడు కావాల్సింది ఏంటి? కోర్టుకి సాక్ష్యాధారాలే. ఆ సాక్ష్యాధారాలు కనుక లేకపోతే పోలీసులే బదనామైపోతారు. సో కోర్టు కూడా వాళ్ళపైన సివియర్గానే రియాక్ట్ అవుతుంది. సో ఇటువంటి తరుణంలో గత ప్రభుత్వ హయాంలో చూసాం, అనేక రకాలైన కేసులు అప్పుడు విపక్షాల మీద నమోదు చేసి తీరా కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత సాక్ష్యాధారాలు అడిగినప్పుడు ఇదిగో మాకు అంత సమయం ఇవ్వండి, ఇంత సమయం ఇవ్వండి అని చెప్పేసి తాత్సారం చేసి ఏ విధంగా డొల్లించారో ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన ఆ సమయంలో మరి ఆయన పైన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ విషయంలో ఆయన్ని అరెస్ట్ చేసి అవినీతి జరిగింది అది ఇది అని చెప్పేసి తీరా కట్ చేస్తే కోర్టు ఏమో సాక్ష్యాధారాలు ఏవి సాక్ష్యాధారాలు ఏవి అని అంటే అదిగో సాక్ష్యాధారాలు కొంత సమయం ఇవ్వండి మేము ప్రొడ్యూస్ చేస్తామన్నారు. అలా యాభై రెండు రోజుల పాటు డొల్లించి చివరికి ఆయనకి బెయిల్ యాభై మూడో రోజున వచ్చింది. సో ఆ విధంగా వ్యవహరిస్తే అప్పుడు మరి పోలీసులకి ఖచ్చితంగా బదనాం అవుతారుగా, కోర్టు ఖచ్చితంగానే ఘాటుగానే స్పందిస్తుందిగా. సో అదే తప్పులు మరలా ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కళ్ళ ముందు కనబడుతున్నా మరలా చేస్తారంటారా? ఖచ్చితంగా చేయరు నాకు తెలిసి అయితే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని లోతుగా పరిశీలించిన తర్వాత ఏదైనా ఒక అడుగు ముందుకేస్తారు. సో పవన్ కళ్యాణ్ గారు అంటే అధికారం కొత్త కాబట్టి ఆయన కొంచెం ఆచితూచి అడుగులు వేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా కాదు కదా, మొత్తం చూసుకుంటారు. నిజంగా ఇది కేసు అవుతుంది, సాక్ష్యాధారాలు దొరికినాయి అని అన్నప్పుడే కదా ముందుకు వెళ్ళేది. సో ఆ ప్రకారంగా ఇక్కడ perni nani గారి పైన అయితే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకోవడానికి ఆస్కారమే లేదు. సో మరి ఇప్పుడు perni nani గారు అబ్స్కాండ్ అయ్యారు అన్నట్లుగా సమాచారం. ఇప్పుడు ఏదైతే గతంలో మొన్న కేసు నమోదు అయింది తన భార్య పైన, నమోదైనప్పుడు ఆ భార్య jayasudha గారు కావచ్చు, అలాగే పేర్ని కిట్టు తన కుమారుడు కావచ్చు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు. కానీ perni nani గారు మాత్రం రెండు రోజులు కనపడకుండా మూడో రోజు వచ్చేసారు. అక్కడ లోకల్గా ఉన్న వైసీపీ నాయకులు మాజీ మంత్రి అయినటువంటి జోగి రమేష్ కావచ్చు, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కైలే అనిల్ కుమార్ కావచ్చు, వీళ్ళతో పాటు కూర్చొని కొంత ఏదో చర్చ జరిపించారు. సో అంటే perni nani గారు ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పేసి అయితే జనాలు అనుకునేలాగా చేశారు. తీరా ఇప్పుడు కట్ చేస్తే ఇప్పుడు ఆయన ఏ సిక్స్గా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో నిందితుల జాబితాలో చేర్చారు. మరి ఇప్పుడు ఏమైపోయారు? ఇది చాలా కీలకం. ఒకవేళ నిజంగానే perni nani గారు ఎక్కడికి వెళ్లకుండా ఉండారనుకోండి, ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చేసి అడ్రస్ చేయండి, నేను ఎక్కడికి పారిపోలా, ఇది కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు అని కనుక ఆయన మాట్లాడితే అప్పుడు ప్రజలు ఏమైనా ఆలోచిస్తారు. సరే, కోర్టు అంటే సాక్ష్యాధారాలు అవన్నీ చూస్తారు, కానీ ప్రజలు మాత్రం ఏం ఆలోచిస్తారు? నిజంగా అవినీతి జరిగిందా, ఇది వీళ్ళు ఆరోపణలు మాత్రమే చేస్తున్నారా అనేది మాత్రమే గమనిస్తూ ఉంటారు. సో దాన్ని నివృత్తి చేయవలసిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది? ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తే, అంటే మాజీ మంత్రి perni nani గారే దీనిపైన క్లారిటీ ఇవ్వాలి. సో ఒకవేళ ఆయన కనుక మీడియా ముందుకు రాకుండా మాట్లాడకుండా ఉంటే ఖచ్చితంగా ఇది ఆరోపణ కాదు, వాస్తవమే అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు. సో ఇక్కడ ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే చీటికి మాటికి ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్లు ఇద్దామని చెప్పేసి మాట్లాడే perni nani గారు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇప్పుడు ఏ సిక్స్గా ఆయన్ని నిందితుల జాబితాలో చేర్చిన తర్వాత ఆయన కనుక ప్రెస్ మీట్ పెట్టకుండా లేకపోతే మీడియాతో మాట్లాడకుండా దూరంగా ఉన్నారు అని అంటే ఇక హండ్రెడ్ పర్సెంట్ ఇందులో ఉన్నారేమో అనే అనుమానం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. సో ఇటువంటి అనుమానాలన్నీ కూడా నివృత్తి చేయవలసిన బాధ్యత perni nani పైన ఉంది. మరి ఒకవేళ perni nani కనుక ఈ అవినీతి చేశారు అని కనుక కోర్టులో సాక్ష్యాధారాలతో సహా ప్రొడ్యూస్ చేస్తే వైసీపీ ఖచ్చితంగా డిఫెన్స్లో పడుతుంది. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత కాస్తో కోస్తో వైసీపీ తరపున కొంచెం గట్టిగా వాయిస్ వినిపిస్తుంది. మొట్టమొదటి స్థానంలో perni nani గారే ఉన్నారు. ఇక ఆ తర్వాత అంబటి రాంబాబు ఇంకా ఎట్సెట్రా ఎట్సెట్రా ఉండరు. కానీ perni nani గారు కూడా ఈ విధంగా ఆధారాలతో సహా దొరికిపోయారు అని అంటే ఇక దాదాపుగా నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ సైలెంట్ అయిపోవడం అయితే మాత్రం పక్కా అని చెప్పేసి అయితే నిర్ధారించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి చూద్దాం, perni nani గారు ప్రెస్ మీట్ పెట్టి బదులిస్తారా, లేదు అలాగే సైలెంట్గా ఉంటారా, ఎప్పుడు తెరపైకి వస్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎట్టకేలకు perni nani గారి పైన కేసు నమోదైంది. ఏ సిక్స్గా ఆయన నిందితుల జాబితాలో చేర్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.